ఖమ్మంలో నూతన టెక్నాలజీ ఏఐతో బడ్జెట్ బార్బర్ సేవలు కొంగర.రమేష్ ఆధ్వర్యంలో ఖమ్మంలోకి అందుబాటులోకి వచ్చాయి.
ఈరోజు చాలా నాకు ఆనందంగా, గర్వకారణంగా అనిపిస్తుంది. ఈ బడ్జెట్ బార్బర్ అనే సెలూను ఒక బడ్జెట్లో, అంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు సెలూన్ ఇండస్ట్రీ అనేది చాలా కాస్ట్లీ అయిపోతుంది. అందరూ కాస్ట్లీ అంటే మీన్ కార్పొరేట్ సెలూన్స్ అని అట్లని ఇట్లని కొంతమంది వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా అట్లాంటి వాటిలోకి వెళ్ళటానికి కూడా వెనకాడుతూ ఉంటారు. వెళ్తే వామ్మో వాళ్ళు ఎంతవరకు ఛార్జ్ చేస్తారా అని. అది నేను ఆలోచించుకున్నాను. ఆలోచించుకొని ఇట్లా బడ్జెట్ బార్బర్ అనేసి కార్పొరేట్ సెలూన్కి ఏమాత్రం తీసిపోకుండా అంతకన్నా ఎక్కువ ఎక్కువ హంగు ఆర్భాటాలతోటి and new technology mean ఒక ఇంటిగ్రేటెడ్ ఏఐ టెక్నాలజీ. ఇప్పుడు ఏఐ అని చెప్పేసి ఇప్పుడు అన్నిట్లలో మీకు తెలుస్తూనే ఉంది. అలా ఒక టెక్నాలజీని ఒక మిర్రర్ రూపంలో తీసుకొచ్చాను నేను. మీరు ఏం లేదు, ఖాళీగా మీరు చైర్ ముందు కూర్చొని ఉంటే అదే మీ స్కిన్ని డయాగ్నోస్ చేసుకొని మీ స్కిన్ ఎలా ఉండింది, మీ ఏజ్ గ్రూప్ అంటే స్కిన్ ఏజ్ని, స్కిన్లో వాటర్ లెవెల్స్, మాయిశ్చరైజింగ్, మీ స్కిన్ ఎలా ఉంది, మీరు ఎలా దాన్ని మెయింటైన్ చేయాలి అని చెప్పేసి మనకి అది సజెషన్స్ కూడా ఇస్తుంది. ఆ టైప్ ఆఫ్ టెక్నాలజీని తీసుకొచ్చాను. అండ్ మోర్ మీకు హెయిర్ స్టైల్, ఫేస్ ఫ్రేమింగ్, మీకు ఏది హెయిర్ స్టైల్ కావాలంటే మొబైల్లో చూసుకుంటూ ఉంటాము. అలా కాకుండా మీ ముందే మీ హెయిర్ స్టైల్ని చూపిస్తూ మిమ్మల్ని ఆ హెయిర్ స్టైల్కి తగ్గట్టు మిమ్మల్ని ప్రిపేర్ చేయగలుగుతారు. మా స్టాఫ్ కూడా వెల్ టెక్నీషియన్ ట్రైన్డ్ స్టాఫ్ని మేము ఇక్కడ పెడుతున్నాము. అండ్ మోర్ ఎవరు thank you.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఖమ్మం నగరంలో నూతన టెక్నాలజీతో ఫేస్ ఎనాలిసిస్ తోటి బడ్జెట్ బార్బర్ అనే నూతన షాపుని పెట్టడం ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈ విధంగా నాయి బ్రాహ్మణ సంఘీయులు ఎదగటం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ విధంగానే కొత్త కొత్త టెక్నాలజీతో నా నాయి బ్రాహ్మణ సంఘీయులు ఎదగాలని పేరు పేరున కోరుకుంటున్నాను. అట్లనే ప్రభుత్వాలు కూడా ఇటువంటి నూతన టెక్నాలజీని ఎంకరేజ్ చేస్తూ ప్రభుత్వాలు కూడా సహకరించాలని కోరుకుంటున్నా.
హైటెక్ ఖమ్మం కదా, డిస్టిక్ మొత్తం, డిస్టిక్ కదండి, తెలంగాణలో ఫస్ట్ సెలూన్. జిల్లా కాదండి.
ఎక్కువ ఏది వస్తే అది వస్తుంది, అంతేనా?
బిల్లు తక్కువే అన్న, బిల్లు కూడా తక్కువే అది అనుకుంటారనే చెప్తున్నా.
మీరు ఆ వయసులో మెయింటైన్ చేసుకుని చేసుకోమని.